హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే అరవై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లకు డిజిటల్ కార్డులు అయితే ఎలా అప్లై చేయాలి, ఎక్కడ తీసుకోవాలి అని దాని గురించి ఇక్కడ మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వృద్ధులకు కొత్తగా సీనియర్ సిటిజన్ కార్డులు అందించే కార్యక్రమం చేపట్టింది. రాష్ట్రంలో అరవై ఏళ్ళు నిండిన వృద్ధులందరికీ డిజిటల్ కార్డులు అందించేందుకు యోచిస్తుంది. ఈ కార్డు పొందేందుకు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు, ఉచితంగానే పొందవచ్చు. దేశవ్యాప్తంగా వివిధ రకాల సేవలు పొందేందుకు వీలుగా అరవై ఏళ్ళు దాటిన వారికి సీనియర్ సిటిజన్ కార్డు అందించనుంది. ఈ కార్డు డిజిటల్ రూపంలో ఉంటుంది. రాష్ట్రంలోని అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో సీనియర్ సిటిజన్ కార్డును డిజిటల్ రూపంలో పొందేందుకు వీలుంటుంది. మీ సేవ ఇంటర్నెట్ కేంద్రాల నుంచి కూడా తీసుకోవచ్చు. సీనియర్ సిటిజన్ కార్డును ఏ విధమైన రుసుము లేకుండా ఉచితంగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను సులభంగా అందుకోవచ్చు. ప్రతిసారి వయసు ధృవీకరణ పత్రాలు సమర్పించాల్సిన అవసరం లేదు. సీనియర్ సిటిజన్ కార్డు ఆధారంగా ఆ వ్యక్తి వయసు ఎంతో తెలిసిపోతుంది. ప్రతిసారి ఆధార్ లేదా ఇతర ప్రభుత్వ గుర్తింపు కార్డులు రుజువుగా చూపించాల్సిన అవసరం లేదు. ఈ కార్డు ద్వారా ఆర్టీసీ బస్సుల్లో ఇరవై ఐదు శాతం రాయితీ పొందవచ్చు. సీనియర్ సిటిజన్ కార్డు కలిగి ఉంటే కోర్టుల్లో కేసుల విచారణలోనూ ప్రాధాన్యత లభిస్తుంది. పాస్పోర్ట్ సేవా ఫీజుల్లో పది శాతం రాయితీ పొందవచ్చు. ఫిక్స్డ్ డిపాజిట్లపై సున్నా పాయింట్ ఐదు శాతం అదనపు వడ్డీ లభిస్తుంది. ఎనభై ఏళ్ళు దాటితే ఒక్క శాతం వడ్డీ అదనంగా ఉంటుంది. ఇక సీనియర్ సిటిజన్ కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలి? ఈ కార్డు కోసం అరవై ఏళ్ళు దాటిన పురుషులు, యాభై ఎనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు అప్లై చేసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవాలి. దివ్యాంగులు, వయోవృద్ధులు సంక్షేమ శాఖ ఆఫీసులలో కూడా పొందవచ్చు. జిల్లా కార్యాలయంలో ఏ రోజు అప్లై చేసుకుంటే ఆ రోజే కార్డు మంజూరు చేస్తారు. దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే ఈ కార్డు చెల్లుబాటు అవుతుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వయసు నిర్ధారించేందుకు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఇతర సర్టిఫికేట్లు సమర్పించాల్సి ఉంటుంది.